హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు ఏంటంటే వర్షాకాలంలో పిల్లల కొరకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను ఇప్పుడు చూద్దాం. వర్షాకాలంలో చిన్న పిల్లలకు జలుబు, దగ్గు, జ్వరం, చర్మ వ్యాధులు, అజీర్ణం వంటి సమస్యలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొన్ని జాగ్రత్తలను తప్పనిసరిగా తీసుకోవాలి. అవేంటంటే, పిల్లలు బయట ఆడుకొని వచ్చిన వెంటనే చేతులు కాళ్ళు సోపుతో శుభ్రంగా కడుక్కోవాలి. ఇంకా తడి బట్టలు ఎక్కువసేపు ఒంటిపై వేసుకోకూడదు. వాటిని మార్చి పొడి బట్టలను వేసుకోవాలి. ఇక ఆహారం విషయానికి వస్తే, ఇంట్లో వండిన వేడి వేడి ఆహారం మాత్రమే పిల్లలు తీసుకోవాలి. బయట ఫాస్ట్ ఫుడ్, రోడ్డు పక్కన ఆహారం, కట్ ఫ్రూట్స్ మొదలైనవేవి కూడా బయట ఆహారాలు తినకూడదు. ఇక వాటర్ విషయానికి వస్తే, కాచి చల్లార్చి వడగట్టిన వాటర్ను మాత్రమే పిల్లలకు అందివ్వాలి. ఒకవేళ వర్షంలో బయటికి ఎటన్నా వెళ్ళాల్సి వస్తే తగు జాగ్రత్తలు తీసుకొని మాత్రమే బయటికి వెళ్ళాలి. ఇక దోమల నుంచి మనము ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. వర్షాకాలంలో దోమలు బాగా పెరిగిపోతాయి. కాబట్టి మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా ఈ దోమలు కుట్టడం వల్ల మనకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దోమలు కుట్టకుండా ఇంట్లో దోమ తెరలు వాడాలి. ఇంకా ఇంట్లోకి దోమలు రాకుండా తగు జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. మన ఇంటి చుట్టుప్రక్కల నీరు నిల్వ ఉండకుండా కూడా చూసుకోవాలి. ఇమ్యూనిటీని పెంచడానికి పాలు, పండ్లు, కూరగాయలు, గుడ్లు వంటి ఆహార పదార్థాలను పిల్లలకు ఇవ్వాలి. అల్లం, మిరియాలు, తులసి వంటివి చాలా తక్కువ మోతాదులో ఇవ్వాలి. దగ్గు, జ్వరం, వాంతులు, విరేచనాలు ఎక్కువైతే వెంటనే డాక్టర్ను సంప్రదించాలి. అంతేకాని తల్లిదండ్రులే స్వయంగా మందుల షాపుకెళ్ళి మందులు కొనుగోలు చేసి పిల్లల చేత వాడించకూడదు. డాక్టర్ యొక్క ట్రీట్మెంట్ మరియు సూచనలు తప్పకుండా పాటించాలి. అంతే ఫ్రెండ్స్, మొత్తం మీద శుభ్రత, సరైన ఆహారం, దోమల నివారణ, ఇంకా చలి నుండి రక్షణ, ఇవే పిల్లల ఆరోగ్యాన్ని వర్షాకాలంలో కాపాడుతాయి. Thank you friends. Like, share and subscribe friends.